ఎలక్ట్రానిక్స్ లో పెద్ద ఎత్తున మన యువతి యువకులకి ఉద్యోగాలు వచ్చిన అవకాశం ఉంది. అందుకే నేను, ఎందుకంటే ఐటిఐ పాలిటెక్నిక్ కూడా హెచ్ఆర్డి మినిస్ట్రీ కింద ఉంది కనుక నేను కూడా అధికారులు చెప్పాను, డైరెక్ట్ గా కంపెనీస్ తో టైఅప్ అవుదాం, వాళ్ళనే కరికులం ఇవ్వమన్నాం, వాళ్ళనే టెస్టింగ్ ఎక్విప్మెంట్ ఇవ్వమన్నాం. సో ఎక్కడైతే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫోకస్ ఉందో అక్కడున్న ఐటిఐ పాలిటెక్నిక్స్ అన్నిటికీ వాళ్ళ కరికులం వాళ్ళ టెస్టింగ్ తీసుకొద్దాం, ఫోకస్డ్ గా చేద్దాం. అనంతపూర్ వచ్చి గల కియా ఉంది అధ్యక్ష, ఫోకస్డ్ గా చేద్దాం. ఆస్ట్రేలియాలో డెంటింగ్ పెయింటింగ్ ఒక పెద్ద వరల్డ్ క్లాస్ సెంటర్ ఉంది అధ్యక్ష, స్పేస్ షిప్ లాగా లోపల ఉంటుంది అధ్యక్ష. మనం అలాంటిది ఐటిఐ పాలిటెక్నిక్స్ తీసుకురావాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. అంటే డైరెక్ట్ లింక్ ఇండస్ట్రీకి ఏం కావాలి, ఇన్సెంటివ్ సబ్సిడీస్ తో పాటు quality skilled man power, training కి వాళ్ళు టైం వేస్ట్ చేసుకోకుండా real time skilled man power అందజేయాలనేది వాళ్ళు కోరుతున్నారు. దానికి బ్యాక్గ్రౌండ్ అంతా ఇప్పుడు సెట్ చేస్తున్నాం. రెన్యూబుల్ ఎనర్జీలో కూడా గౌరవ మంత్రి గొట్టిపాటి రవి గారి నాయకత్వంలో అనేక ఎంఓయూలు జరుగుతున్నాయి అధ్యక్ష. వాళ్ళు కూడా వచ్చి కలిసినప్పుడు, ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ నా దగ్గర ఉంది, మంత్రి గారు నేను కలిసి వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా వచ్చి ప్రత్యేకంగా అనంతపూర్, కర్నూలులో ఐటీఎస్ లో అక్కడ స్కిల్ డెవలప్మెంట్ కూడా చేయాలని వాళ్ళు కూడా కోరటం జరిగింది అధ్యక్ష. సో చాలా ఫోకస్డ్ గా పెద్ద ఎత్తున మళ్ళీ గతంలో ఎట్లయితే పెట్టుబడులు వచ్చినాయో, ఉద్యోగాలు ఉపాధి కల్పించామో అదే దిశగా మళ్ళీ ఎలక్ట్రానిక్ సెక్టర్ లో తీసుకురావాలనే దిశగా మన ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సభాముఖం తెలుపుకుంటున్నా అధ్యక్ష.